ఫ్రెండ్స్, మనం తమలపాకుల యొక్క ఉపయోగాలు తెలుసుకుందాము. తమలపాకులు మన సంస్కృతిలో ఆరోగ్యపరంగా మరియు ఆధ్యాత్మికంగా చాలా ప్రాముఖ్యత కలిగి ఉన్నాయి. తమలపాకులు జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి, మలబద్ధకం నుండి ఉపశమనం కలిగిస్తాయి, నోటు దుర్వాసనను తొలగిస్తాయి, పళ్ళ నొప్పులు, చిగుళ్ళ నొప్పులు, నోటి ఇన్ఫెక్షన్స్ నుంచి ఉపశమనం కలిగిస్తాయి. ఈ తమలపాకులు దగ్గు, జలుబు, ఆస్తమా వంటి శ్వాసకోశ వ్యాధులకు ఉపశమనం కలిగిస్తాయి. ఇది గుండెను ఆరోగ్యంగా ఉంచడంలో సహాయపడుతుంది. ఈ తమలపాకుల్లో యాంటీ ఆక్సిడెంట్స్, యాంటీ క్యాన్సర్ లక్షణాలు కలిగి ఉండటం వల్ల క్యాన్సర్ నివారణలో సహాయపడుతుంది. మధుమేహాన్ని నియంత్రించడంలోనూ సహాయపడతాయి. ఈ తమలపాకులు ఊబకాయాన్ని నియంత్రించడంలోనూ సహాయపడుతుంది. ఇది రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. ఇది వెన్నునొప్పి నుంచి ఉపశమనం కలిగిస్తాయి. ఇది చర్మ సంరక్షణకు కూడా ఉపయోగపడతాయి. ఈ తమలపాకులను ఎక్కువగా పూజలలో ఉపయోగిస్తారు. ముఖ్యంగా ఆంజనేయ స్వామికి తమలపాకులు అత్యంత ప్రీతికరమైనవి. భోజనం తరువాత తాంబూలం వేసుకోవడం ఒక ఆచారం. ఇది జీర్ణక్రియను సహాయపడుతుంది. ఆయుర్వేదంలో అనేక వ్యాధులను నయం చేయడానికి తమలపాకులను ఉపయోగిస్తారు. ఇది ఫ్రెండ్స్ Betal leaves తమలపాకుల గురించి. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుసుకుందాం. Thank you.